నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. భారతదేశం ప్రసాదించిన యోగాను యావత్ ప్రపంచం ఆచరించడం గర్వకారణమని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. ఘంటసాలలోని బౌద్ధ స్తూపం వద్ద శుక్రవారం ఉదయం యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా మండలి బుద్ధప్రసాద్ పాల్గొన్నారు. యోగాంధ్ర జిల్లా నోడల్ అధికారి పోతరాజు ఆధ్వర్యంలో ఆయుష్ శాఖ జిల్లా సమన్వయకర్త డాక్టర్ వాహిని, డాక్టర్ జాబేద్ ఖాన్ల పర్యవేక్షణలో యోగా గురువులు శాస్త్రి చింతయ్యలు కార్యక్రమంలో పాల్గొన్న వారి చేత యోగాసనాలు వేయించడంతో పాటు యోగా ప్రాముఖ్యతను వివరించారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ మాట్లాడుతూ రెండు వేల సంవత్సరాల క్రితం బౌద్ధాన్ని ఇతర దేశాలకు పంపించిన వారిలో ఘంటసాల బౌద్ధ క్షేత్రం చాలా ప్రాధాన్యత సంతరించుకుందన్నారు. యోగాను అనుసరించి గౌతముడు బుద్ధుడు అయ్యారన్నారు. యోగాను ధ్యానాన్ని అనుసరించి సామాన్యుడైన గౌతముడు జ్ఞానవంతుడు అయ్యారని పేర్కొన్నారు. భారతదేశ ప్రసాదించిన యోగాను యావత్ ప్రపంచం ఆచరిస్తోందన్నారు. పదకొండవ యోగా దినోత్సవాన్ని విశాఖపట్నంలో నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా యోగాంధ్ర కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తలపెట్టడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. విజయవాడలో తలపెట్టిన కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొంటారని, ఆ రోజు ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయని అన్నారు. విశాఖపట్నంలో నిర్వహించే యోగాంధ్ర కార్యక్రమం రికార్డుల కోసం కాదని, యోగాను ప్రతి ఒక్కరూ ఆచరించి అనుసరించే విధంగా చేయాలనే సదుద్దేశంతో ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించారు. గ్రూప్ యోగా డాన్స్ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. గ్రూప్ యోగా డాన్స్ ట్రైనర్స్ శేష ప్రసన్న, నాగరాజులను బుద్ధప్రసాద్ ఘనంగా సత్కరించి ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో డిఆర్ఓ కె చంద్రశేఖరరావు, నియోజకవర్గ ప్రత్యేక అధికారి పెనుమూడి సాయిబాబు, మచిలీపట్నం రెవెన్యూ డివిజనల్ అధికారి వాణి, డిఎస్పీ తాళ్లూరి విద్యశ్రీ, యువనేత మండలి వెంకట్రాం, చలపతి సిఐ ఈశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు Tummala Chowdary Babu, distributary committee chairman Ainampudi Bhanuprakash, జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ గొర్రెపాటి వెంకట రామకృష్ణలతో పాటు వివిధ శాఖల అధికారులు, ప్రజా ప్రతినిధులు, కూటమి పార్టీలకు చెందిన నేతలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నెమ్మదిగా యథాస్థితికి రెండు చేతులు పైకి తీసుకుని వెళ్ళి నెమ్మది రెండు చేతులు కిందకి తీసుకురావడానికి ప్రయత్నించండి. రెండు కాళ్ళు ఒకదాని కూడా దగ్గరకు ఉంచుకుంటూ మీ రెండు చేతులు వెన్నుముక ఇరువైపులా ఉంచి నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ వెనక్కి వంగటానికి ప్రయత్నించండి. అర్ధ చక్రాసన. రెండు చేతులు బయటికి చూపిస్తూ తల పై భాగాన్ని తీసుకురావడానికి ప్రయత్నించండి. రెండు చేతులు నెమ్మదిగా క్రిందికి, మరొకసారి రెండు చేతులు భుజానికి సమాంతరంగా తీసుకుని వచ్చి రెండు చేతులు అరచేతులు బయటికి చూపిస్తూ తల పై భాగాన్ని తీసుకురావడానికి ప్రయత్నించండి. భుజాల కదలికలు నెమ్మదిగా.
అద్భుత నృత్య ప్రదర్శన ఇది. విన్యాసానికి మన నిమిషం. శిక్షకులు శ్రీ నాగరాజు గారిని వేచి ఉండవలసిందిగా, వేదిక వద్దకు రావాల్సిందిగా ఆహ్వానిస్తాం ఆహ్వానిద్దాం. ఒక మెగా ఈవెంట్లో వీరు ఖ్యాతిని. పదకొండవ అంతర్జాతీయ యోగ దినోత్సవం కార్యక్రమంలో సంసిద్ధత కార్యక్రమంలో భాగంగా నేడు యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని
ప్రదేశంలో ఇవాళ యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించుకోవటం చాలా ఆనందదాయకంగా ఉంది. ప్రత్యేకించి నాకు చాలా గర్వదాయకంగా కూడా ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుందని నేను కూడా ఊహించలే. నేను కూడా ఎగ్గొట్టాలని చాలా ప్రయత్నం చేయాలనుకున్నా వచ్చా. ఎందుకంటే గాంధీ గారు జీవితంలో ఒక సంఘటన ఉంది. ఒక తల్లి ఒక పిల్లవాడిని తీసుకుని గాంధీ గారి దగ్గరికి వస్తుంది. గాంధీ గారు ఏంటంటే, బాపూజీ మా అబ్బాయి బెల్లం ఎక్కువ తింటున్నాడు, మీరు చెబితే మానేస్తాడని చెప్పి. గాంధీ గారు అంటాడు, వారం రోజుల తర్వాత తీసుకురమ్మంటాడు. సరే, వారం రోజుల తర్వాత తీసుకెళ్తారు. అప్పుడు ఆ పిల్లడికి, బాబు ఏది కూడా అధికంగా తినకూడదు, బెల్లం కూడా అధికంగా తింటే అది ఆరోగ్యానికి మంచిది కాదని చెబుతాడు ఆయన. అప్పుడు ఆ తల్లి అంటది, బాబూజీ ఈ వారం రోజుల క్రితం ఈ ఈ మాట చెప్పుంటే నాకు కనీసం రాకపోకల ఖర్చులన్నా కలిసి వచ్చాయి కదా అని చెప్పి. అప్పుడు గాంధీ గారు అంటే, వారం రోజుల క్రితం వరకు కూడా నేను బెల్లం తింటా, మీ అబ్బాయిని మానవనట్ట చెబుతాను, ఈ వారం నుంచి బెల్లం మానేసాను కనుక ఇవాళ చెప్పడానికి అర్హత లభించిందని చెప్పి. ఎందుకంటే యోగా గురించి చెప్పడానికి నాకు అర్హత లేదు.
ఎందుకంటే మా నాన్నగారు మండల వెంకటకృష్ణారావు గారు ఒక మహత్తరమైన వ్యక్తిని నాకు యోగా నేర్పడానికి అప్పగించారు. ఆయన సామాన్యుడు కాదు, తొంభై సంవత్సరాల వయస్సు, యోగా మీద అనేక గ్రంథాలు రాసినవాడు, హిమాలయాల్లో తపస్సు చేసినవాడు. ఆయన పేరు ఎస్ఎన్ సిన్హా. ఆ తొంభై సంవత్సరాల వయసులో మా ఇంటికి వచ్చి నాకు యోగా నేర్పడానికి ప్రయత్నం చేసేవాడు. కానీ మన వంట పట్ల ఇవాళ బాధపడుతున్నాం చూసిన తర్వాత, ఇవాళ కాలు వంగట్లా చేయాలంటే. అంటే ఆ రోజున కానీ ఆ ఎస్ఎన్ సిన్హా గారిని అనుసరించి కానీ నేర్చుకుని ఉంటే వాళ్ళ ఆరోగ్యపరంగా ఎంత బాగా ఉండేదా అని అనిపిస్తాను. అంచేత నేను అందరికీ మనం చేసేది అంటే, ఇప్పుడు మా బోటలు అంటే ఇప్పుడు ఎలా మళ్ళా మలుచుకుంటామో తెలియదు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా దీన్ని అనుసరించాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి మాత్రం కోరుతున్నాను. అందులో ఈ రోజున దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం బౌద్ధాన్ని ఇక్కడి నుంచి ఇతర దేశాలకి పంపించిన దాంట్లో ఘంటసాల బౌద్ధ క్షేత్రం చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. మన భారతీయ యోగాకి వేల సంవత్సరాల చరిత్ర ఉన్నప్పుడు కూడా ఆ యోగాని అనుసరించే గౌతముడు బుద్ధుడే అన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం. ఇక్కడ చూసారు బుద్ధుడి యొక్క బొమ్మలు అన్నీ చూస్తున్నప్పుడు అన్నీ యోగ ముద్రలోనే ఉన్నాయి, ధ్యాన ముద్రలోనే ఉన్నాయి. యోగాన్ని ధ్యానాన్ని అనుసరించి ఒక సామాన్యుడైన ఒక గౌతముడు బుద్ధుడు అంటే జ్ఞానవంతుడు అయ్యాడంటే అది దానికి కారణం ఏంటంటే యోగా అని చెప్పి మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడే ఎప్పుడైతే ఆ రోజుల్లో యోగా పేరు వేరుగా ఉండొచ్చు బౌద్ధంలో, కానీ వాళ్ళు చైనా కానివ్వండి, థాయిలాండ్ కానివ్వండి, శ్రీలంక కానివ్వండి, ఈ దేశాలన్నింటికి కూడా వ్యాప్తి చెందిందంటే అది బౌద్ధ యుగంలో వ్యాప్తి చెందింది. అనేక నిదర్శనాల చరిత్రలు ఉన్నాయి. అంచేత ఇవాళ మనందరం కూడా ఆలోచన చేయాల్సింది, ఇవాళ మనందరికీ కూడా గర్వదాయకం అంటే ఇవాళ యో భారతదేశం ప్రసాదించిన యోగాని యావత్ ప్రపంచం అంగీకరించి ఇవాళ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఇవాళ ఏర్పరిచింది. దాని కారకుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మళ్ళీ ఈరోజు మన రేపు పదకొండవ యోగా దినోత్సవ సందర్భంలో విశాఖపట్నంలో ప్రపంచంలో ఎక్కడా జరగని విధంగా ప్రపంచ రికార్డులన్నీ కూడా బద్దలు కొట్టే విధంగా యోగాని యోగా యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించాలని చెప్పి మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు తలపెట్టడం జరిగింది. దానిలో భాగంగానే ముందు ఈ కార్యక్రమం కూడా ఇక్కడ జరగటం చాలా ఆనందదాయకమైన విషయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే జరగదంటే ఏమి ఉండదు. నేను అనుకోవటం ప్రపంచంలో మరి ప్రపంచం అంతా కూడా ఆ రోజున ఆంధ్రప్రదేశ్ వైపు, విశాఖ వైపు చూస్తుంది అంటే ఎటువంటి సందేహం లేదు. దానికి ప్రతిపాదికగా కేవలం అక్కడ జరగటం ఏదో రికార్డులు తీసుకోవటం కాదు, యోగాని ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలి, అనుసరించాలి. యోగా ద్వారా ఆరోగ్యాన్ని సమకూర్చుకోవాలి, మానసికంగా ఏకాగ్రతను సాధించుకోవాలి, తద్వారా జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఇవాళ ప్రజల్లో ఒక జాగ్రత్తను చేయడానికి ఈ మహత్తర కార్యక్రమం చేపడతాం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఈ బౌద్ధ క్షేత్రంలో ఈ మహత్తరమైన కార్యక్రమం ఇంత అద్భుత